Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం అందరము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము. కానీ ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు నాలెడ్జ్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్లకు స్టాక్ మార్కెట్లో నష్టం అనేది ఉండదు. ఎక్కువ మట్టుగా మన వాళ్ళని నేను చూసినాను ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు, కానీ అనుభవం అనేది వాళ్ళకు ఉండదు. అనుభవం లేకుండానే ఆ స్టాక్లో ఏ స్టాక్లోనైనా ఎంట్రీ అయ్యి ఎగ్జిట్ అనేది, టార్గెట్ అనేది, ఎంట్రీ ప్రైస్ అనేది ఏమీ తెలియదు ఫ్రెండ్స్. ఒట్టిగా ఎవరు చెప్పినట్టుగా బ్లైండ్గా ఫాలో అయ్యి అందుట్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. దాని తర్వాత ఆ స్టాక్ నష్టమైన తర్వాత స్టాక్ మార్కెట్ ఇది జూదం అని వాళ్ళ సొంతంగానే అనుకుంటారు ఫ్రెండ్స్. కానీ స్టాక్ మార్కెట్ అనేది జూదం కాదు. మీరు యాజ్ ఏ సబ్జెక్ట్గా మీరు ఆలోచన చేసినట్టుగా అయితే ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్ అనేది ఇది ఒక మంచి ప్యూర్ బిజినెస్ ఫ్రెండ్స్. మీరు బిజినెస్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా మీరు స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ తీసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే మీకు ఈ స్టాక్ మార్కెట్ తప్ప మీకు వేరే ఏ బిజినెస్ నచ్చదు ఫ్రెండ్స్. ఇంత బాగుంది స్టాక్ మార్కెట్. అయితే మనం ప్రతి వీడియోలో రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. కానీ ఈ వీడియోలో మనం ప్రస్తుతానికి ఇప్పుడు మూడు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఆ మూడు స్టాక్ల గురించి ఎందుకంటే ఒక స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ ప్రైస్ కూడా చాలా చిన్నగా ఉంది. అయితే ఆ స్టాక్ బ్రేక్అవుట్ ఇచ్చి అంటే మనకు బైక్ సిగ్నల్ ఇచ్చి చాలా రోజులు అయ్యింది. కానీ ఆ స్టాక్ ఇప్పుడు రిట్రేస్మెంట్లో వచ్చింది. రిట్రేస్మెంట్లో వచ్చినప్పుడు మనం ఒకవేళ ఆ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే స్టాప్ లాస్ హిట్ అయినా సరే మనకు చిన్న అంటే స్టాప్ లాస్ చిన్నగా ఉంటుంది. అయితే అట్నుంచి ఆ స్టాక్ పెరిగిందంటానంటే టార్గెట్ అనేది మనకు పెద్దగా వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ ఏదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ తెలుసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీ మిత్రులైనా సరే మీ బంధువులైనా సరే వాళ్ళకు ఈ ఛానల్ లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా స్టాక్ మార్కెట్లో ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనేది వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ చూద్దాం, ఇప్పుడు అది టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. కానీ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తున్నాను, ఛానల్ Power of equity ఈ తెలుగు ఛానల్ లింక్ మీరు జాయిన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ జాయిన్ చేసుకుంటే మీకు ఏ స్టాక్ గురించి ప్రాబ్లం ఉన్నా కూడా అందుట్లో జాయిన్ చేసుకున్న తర్వాత మీరు కామెంట్ చేసినట్టుగా అయితే మీకు మంచిగా అంటే ఆ స్టాక్ గురించి నేను మీకోసం వీడియో తయారు చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకోసం నేను సపరేట్గా ఆ స్టాక్ గురించి మంచిగా నేను మీకు వివరంగా చెప్పేస్తాను ఫ్రెండ్స్. అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఈ వీక్ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు మనం ఇండెక్స్ గురించి అనాలిసిస్ చేసుకుందాము. అయితే మనం ప్రతిసారి నిఫ్టీ గురించి మాత్రమే మనం అనాలిసిస్ చేస్తాము. అయితే ఈసారి మనము నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఈ రెండు ఇండెక్స్లను మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నేను నిఫ్టీ ఇండెక్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నిఫ్టీ ఇండెక్స్లో ఇప్పుడు మనము నిఫ్టీ గురించి డైలీ క్యాండల్ పరంగా నేను తీసుకున్నాను. అయితే మనం లాస్ట్ వీడియోలో మనము ఆల్రెడీ లాస్ట్ వీక్లో మనం అనాలిసిస్ చేసుకున్నది నిఫ్టీకి ఇక్కడ ఇంపార్టెంట్ సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ ఎంతనంటే 21,500 ఇది ఒక సపోర్ట్ ఉంటుందని మనం లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే డైలీ క్యాండిల్ పరంగా చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీ అనేది మనకు ఇక్కడ చూడండి ఒక దోజీ క్యాండిల్లా మనకు ఏర్పడింది. ఈ దోజీ క్యాండిల్లో ఫ్రెండ్స్ మార్కెట్ రిట్రేస్మెంట్ అయ్యి వీక్లీ బేసిస్ పరంగా మనకు 21,500 పైననే మనకు క్లోజింగ్ అనేది ఇచ్చేసింది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ మనకు పైన రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనేది ఏర్పడింది. ఆ రెసిస్టెన్స్ ఎంతనంటే 22,125 అనుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇది ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ ఉంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మనకు కింద సపోర్ట్ అనేది 21,500 ఇది వీక్లీ పరంగా క్లోజింగ్ ఇచ్చేసిందంటే మనకు డౌన్ఫాల్ వస్తుందని మనం లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే ఈ వీడియోలో చూసినట్టుగా అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక మనకు బాటమ్ అనేది తయారయ్యింది. అంటే ఇక్కడ సపోర్ట్ అనేది తయారైపోయింది. ఆ సపోర్ట్ ఎంతనంటే ఆల్రెడీ మనము దీనికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే ఈ లో వచ్చేసిందో ఆ లో ఎంతనంటే లో ఫస్ట్ చూసుకుందాము, ఆ లో ఎంత ఉందనేది చూడండి. ఇక్కడ 21,290, 21,290 ఈ సపోర్ట్ అనేది మనకు ఇప్పుడు దొరికింది ఫ్రెండ్స్. ఇది 900 కాదు 90 ఫ్రెండ్స్. అయితే ఈ సపోర్ట్ని మనం తీసుకొని అయితే పైన ఇది సపోర్టు, సారీ కింద ఇక్కడ సపోర్టు, దాంతోపాటు ఇక్కడ రెసిస్టెన్స్, ఇది మనకు 22,125 రెసిస్టెన్స్, 21,290 ఇది మనకు సపోర్ట్గా మనం భావించి ఇండెక్స్లో మనం ట్రేడ్ చేయవచ్చు. అంటే ఇప్పుడు మనం ఇది సైడ్ వేస్ జోన్లో వెళ్ళినట్టుగా అనుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరిలో ఇప్పుడు బడ్జెట్ స్టార్ట్ అవుతుంది. బడ్జెట్లో మార్కెట్ ఎటువైపు పోతుందో మనకు కూడా అర్థం కాదు. కాబట్టి ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇండెక్స్లో కొద్దిగా ట్రేడ్ చేసేది అంటే డిఫికల్ట్గానే ఉంటుంది. అయితే దీనికి మనకు అంటే నిఫ్టీని మనం ఇప్పుడు వీక్లీ క్యాండల్లో మీకు మంచిగా క్లియర్ కన్సెప్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వీక్లీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఇక్కడ ఈ విధంగా మనకు సపోర్ట్ అయ్యింది. అయితే పైన ఒక రెసిస్టెన్స్ అనేది ఏర్పడింది. ఈ విధంగా నిఫ్టీది ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనము బ్యాంక్ నిఫ్టీది చూసుకుందాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీని మనం చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీలో ఇప్పుడు చాలా బెటర్గా ఉంది friends. Bank Nifty, okay, bank Nifty వచ్చేసింది. అయితే బ్యాంక్ నిఫ్టీని నేను ఇప్పుడు దీనికి 30 మినిట్స్ క్యాండల్లా నేను చేసుకుంటాను. 30 మినిట్స్ క్యాండల్లో మనం చూసినట్టుగా అయితే చాలా బెటర్. అంటే ఏ విధంగా అయితే డౌన్ ట్రెండ్ వచ్చేసిందో ఆ డౌన్ ట్రెండ్ మనకు చాలా క్లియర్గా కన్సెప్ట్ అవుతుంది. ఇది అవర్లీ క్యాండల్ ఉంది. అవర్లీ క్యాండల్ కాకుండా నేను 30 మినిట్స్ క్యాండల్లో మనం అనాలిసిస్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ హరిజెంటల్ లైన్ నేను పెట్టేసినాను, కానీ ఈ లైన్ నేను తీసేస్తాను ఇప్పుడు. అయితే లైన్ తీసేస్తే మనకు కన్సెప్ట్ చాలా క్లియర్గా అవుతుంది. చూడండి, ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్ వచ్చినప్పుడు మార్కెట్ అటు నుంచి ఏ విధంగా కిందికి వచ్చేసిందో చూడండి. అంటే ఇప్పుడు మనకు డౌన్ ట్రెండ్ అనేది స్టార్ట్ అయిపోయింది. దీంట్లో డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత ఇటు నుంచి పైలా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి, ఇక్కడ ఈ విధంగా అనేది ఏర్పడింది. ఈ డౌన్ ట్రెండ్ ఈ విధంగా బులిష్ అయిన తర్వాత ఇక్కడ ఒక డౌన్ ట్రెండ్ అయ్యి డౌన్ ట్రెండ్ నుంచి ఇక్కడ సైడ్ వేజ్ ఏ విధంగా తయారైందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్ వేజ్ అయ్యింది. అయితే మండే అంటే నెక్స్ట్ వీక్లో ఫ్రెండ్స్ మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో మనకు ఇక్కడ సపోర్టు, ఇది రెసిస్టెన్స్ అనుకుందాము. అంటే ఇంపార్టెంట్ ఇప్పుడు రెసిస్టెన్స్ ఎంత ఉందంటే బ్యాంక్ నిఫ్టీది 46,300ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అటు నుంచి మనకు కంప్లీట్గా 1000 పాయింట్ మనకు బెనిఫిట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ పాయింట్ని అంటే 46,300ని ఎప్పుడైతే 30 మినిట్స్లో ఇది క్లోజింగ్ ఇచ్చేస్తుందో అటు నుంచి మనకు కంప్లీట్గా ఆల్మోస్ట్గా 1000 పాయింట్స్ ర్యాలీ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ కింది సైడ్ డౌన్ సైడ్ 45,450ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ డౌన్ కింది సైడ్ చేస్తుందో అటు నుంచి మీరు 1000 పాయింట్ అనుకోండి. ఈ విధంగా మనము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే మనకు మంచి బెనిఫిట్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే బ్యాంక్ నిఫ్టీలో మీరు చూడండి ఒకసారి, ఇది 46,300ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ చేస్తుందో అప్పుడు మీకు 1000 పాయింట్ మాత్రం వచ్చే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆ స్టాక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఏ స్టాక్లో కూడా నేను అనాలిసిస్ చేసేటప్పుడు, నేను ఆ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మోస్ట్గా నేను ఏం చేస్తానంటే మోస్ట్లీ నేను వీక్లీ క్యాండల్ తీసుకుంటాను. వీక్లీ క్యాండల్లోనే నేను ఎక్కువగా అనాలిసిస్ చేస్తూ ఉంటాను. అయితే ఫ్రెండ్స్ ఈ వీక్లో మనం 3 స్టాక్ల గురించి అనాలిసిస్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనము ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇప్పుడు ఆ 3 స్టాక్లోకించి ఒక స్టాక్ పేరు ఫ్రెండ్స్, ఆ స్టాక్ పేరు ఎల్ఐసి. ఎల్ఐసిని చూడండి ఫ్రెండ్స్, ఎల్ఐసిలో ఏ విధంగా మనకు డౌన్ ట్రెండ్ నుంచి అప్ సైడ్ వేజ్, సైడ్ వేజ్ నుంచి డౌన్ ట్రెండ్ ఏ విధంగా అయ్యిందో మీకు మంచి డ్రా చేసి చూపిస్తాను, మీరు గమనించండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ ఎల్ఐసి ఐపీఓ వచ్చిందో ఆ ఐపీఓ నుంచి డైరెక్ట్గా ఆ స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా డౌన్ ట్రెండ్ అయ్యింది. కొద్దిగా డౌన్ ట్రెండ్ అయినాక కొద్దిగా ప్రాఫిట్ బుక్ వచ్చింది. ప్రాఫిట్ బుకింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ స్టాక్ డౌన్ ట్రెండ్కి వెళ్ళిపోయింది. ఆ డౌన్ ట్రెండ్కి వెళ్ళిపోయినాక మళ్ళీ ఆ స్టాక్ పైకి మళ్ళీ వచ్చే ప్రయత్నం చేసింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఒక డబుల్ టాప్ అనేది ఏర్పడింది. ఈ డబుల్ టాప్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇవ్వకుండా, అంటే ఈ లైన్ ఈ రెసిస్టెన్స్ పైన క్లోజింగ్ ఇవ్వకుండా ఆ స్టాక్ మళ్ళీ అటు నుంచి కంప్లీట్గా ఈ విధంగా కిందికి వచ్చింది. ఈ కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ అటు నుంచి ఇక్కడ బాటమ్ తీసుకొని ఈ స్టాక్ మళ్ళీ పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. పైకి వెళ్ళినాక అటు నుంచి మళ్ళీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ తీసుకొని ఇటు నుంచి ఈ స్టాక్లో మళ్ళీ పెద్ద బూమ్ అనేది వచ్చింది. అయితే ఈ విధంగా దీంట్లో ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని మనం అంటాము హెడ్ అండ్ షోల్డర్. అయితే ఇదొక ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్, ఇదొక షోల్డర్ అనుకోండి ఫ్రెండ్స్, ఇది ఒక షోల్డర్, ఇక్కడ ఇది హెడ్. ఎప్పుడైతే హెడ్ అండ్ షోల్డర్ని బ్రేక్అవుట్ ఇస్తుందో ఏ స్టాక్ అయినా సరే అటు నుంచి టార్గెట్ మాత్రం మనకు మంచి టార్గెట్ వస్తుంది. అయితే ఇక్కడైతే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారో ఫ్రెండ్స్ వాళ్ళకు మంచి ప్రాఫిట్ అనేది దొరికింది ఆల్రెడీ. ఇక్కడ ఏదైతే ఈ డీప్ ఉందో ఈ డీప్ టార్గెట్ అనేది వాళ్ళకు లభించింది. కానీ ఇప్పుడు లైఫ్ టైం హైని ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఈ లైఫ్ టైం హైని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చి ఫ్రెండ్స్ ఈ స్టాక్ మళ్ళీ అంటే కొనుగోలు చేసుకోవడానికి మనకు సిగ్నల్ ఇచ్చింది. అంటే ఏదైతే ఐపీఓలో వచ్చిన ప్రైస్ని బ్రేక్అవుట్ చేసి అంటే ఇటు నుంచి ఈ స్టాక్ పైకి వెళ్ళేదానికి మనకు సిగ్నల్ ఇచ్చేసింది. అయితే దీంట్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎల్ఐసిలో ఇప్పుడు అంటే ఎల్ఐసి బయింగ్ ప్రైస్ ఎంతనంటే ఫ్రెండ్స్ ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఏదైతే ఉందో 936. ఇటు నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫ్రెండ్స్ దీంట్లో మీరు 850 ఈ రేంజ్ వరకు మనము కొనుగోలు చేసుకోవచ్చు. అయితే దీంట్లో టార్గెట్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. టార్గెట్ ఇటు నుంచి ఆల్మోస్ట్ 50% పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఇది 900 ఉంది కదా, 936 అయితే ఇటు నుంచి ఆల్మోస్ట్ కనీసం మనకు 450 మనకు టార్గెట్ లభిస్తుంది. అంటే ఇది ప్లస్ చేసినామంటే ఫ్రెండ్స్ మనకు 6 8 దాని తర్వాత 13 అంటే 1386 ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. అదేవిధంగా స్టాప్ లాస్ అనేది మనము ఏదైతే ఈ క్యాండల్ రెడ్ క్యాండల్ ఉందో ఇక్కడ దీనికి మనము సపోర్ట్ అనుకొని ఈ సపోర్ట్ని ఎప్పుడైతే బ్రేక్ డౌన్ చేసేస్తుందో అప్పుడు దీంట్లోకించి మనం ఎగ్జిట్ అయిపోవాలి. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. అయితే ఈ విధంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇదే విధంగా మనం ఇంకో స్టాక్ గురించి చేద్దాము. అయితే ఆ స్టాక్ కూడా మనకు ఇప్పుడు ఫ్రెష్గా బయింగ్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ స్టాక్ ఇప్పుడు చూద్దాం. అయితే ఆ స్టాక్ పేరు HFCL limited. అయితే ఈ స్టాక్ కూడా చాలా బెటర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఏ విధంగా అంటే మీకు నేను చార్ట్ కొద్దిగా దగ్గర చేస్తాను, ఈ చార్ట్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఏ విధంగా అంటే ఈ స్టాక్ చాలా రోజుల నుంచి చూడండి ఫ్రెండ్స్ కంప్లీట్గా ఈ విధంగా ఏ విధంగా ట్రేడ్ చేసిందో చూడండి. అయితే ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చింది. యాక్చువల్లీ ట్రెండ్ లైన్లో ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది, కానీ ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రో వాళ్ళకు మంచి ప్రాఫిట్ వచ్చింది. ఇటు నుంచి మళ్ళీ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి ఈ స్టాక్ కూడా మళ్ళీ అప్ మూవ్లో ఏ విధంగా వెళ్ళిందో చూడండి. ఆల్మోస్ట్ రాకెట్లా ఇట్లా ఎగిరింది. అయితే ఇక్కడ ఒక టాప్ లెవెల్లో రెసిస్టెన్స్ తయారైన తర్వాత లైఫ్ టైం హై చేసిన తర్వాత ఆ స్టాక్ మళ్ళీ చాలా రోజుల నుంచి చూడండి ఏ విధంగా అయితే ఒక సైడ్ వేస్ జోన్లో ఏర్పడిందో చూడండి. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఇది బాక్స్ ప్యాటర్న్, అంటే ఇది రెక్టాంగిల్ బాక్స్ ప్యాటర్న్గా తయారైపోయింది ఫ్రెండ్స్. అయితే ఈ రెక్టాంగిల్ బాక్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అది ఏ విధంగానంటే చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది మనకు. చూడండి, ఈ రెసిస్టెన్స్ని చూడండి ఈ లెవెల్లో. ఈ వీక్లీ క్యాండల్ పరంగా చూసినట్టుగా ఈ విధంగా ఈ స్టాక్ చాలా రోజుల నుంచి ఒక్క రేంజ్లో ట్రేడ్ చేసి దాని తర్వాత ఇప్పుడు బయటపడింది. అయితే ఈ స్టాక్ పేరు HFCL limited. ఈ స్టాక్ ప్రైస్ ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఉంది ఫ్రెండ్స్, ఇది 99.7 పైసా, 70 పైసా. ఈ ప్రైస్కి మనం కొనుగోలు చేసుకోవచ్చు. కానీ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఇదైతే ఏదైతే బాడీ ఉందో ఈ బాడీ దగ్గర వరకు అంటే ఆల్మోస్ట్ 88 అనుకోండి, 88 అంటే ఆల్మోస్ట్ ఇటు నుంచి కనీసం మనకు 10 to 12 rupees correction వస్తే కూడా మనం దీంట్లో భయపడేది లేదు. దీంట్లో స్టాప్ లాస్ అనేది కూడా మంచి చాలా స్టాప్ లాస్ అనేది చిన్నగా ఉంటుంది. ఒకవేళ ఈ రేంజ్కి వచ్చిన తర్వాత ఇటు నుంచి స్టాప్ లాస్ అంటే మనం ఈ లెవెల్లో అంటే ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ సపోర్ట్ ఉందో ఈ సపోర్ట్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ చేస్తుందో బ్రేక్డౌన్ కింది సైడ్ అప్పుడు మనం దీంట్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు. అయితే HFCL target అనేది ఉంది ఫ్రెండ్స్, టార్గెట్ సూపర్గా ఉంది దీంట్లో. అయితే ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ ఇటు నుంచి మనకు టార్గెట్ లభిస్తుంది 150. ఎంత? 150. ఇటు నుంచి డైరెక్ట్గా 50 రూపీస్ మనకు ప్రాఫిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టార్గెట్ అనుకోండి. ఈ టార్గెట్ కంప్లీట్ అయిన తర్వాత మనము సెకండ్ టార్గెట్ కూడా మనకు చాలా పెద్దగా వస్తుంది. అయితే ఇది ఫస్ట్ టార్గెట్ ఫ్రెండ్స్. అయితే ఈ HFCL ఈ రెక్టాంగిల్ బాక్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత కూడా అది ఈజీగా ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వాల్యూమ్ అనేది చూడండి మీరు, వాల్యూమ్ ఏ విధంగా ఉందో ఇక్కడ ఈ బ్యాక్ సైడ్లో చూసినట్టుగా అయితే ఇక్కడ కూడా వాల్యూమ్ ఏ విధంగా ఉందో చూడండి. ఈ వాల్యూమ్ పెరిగినందుకు ఈ స్టాక్ కూడా ఈ విధంగానే పైకి వెళ్ళింది. ఇక్కడ కూడా సిచ్యువేషన్ అదే కనిపిస్తుంది ఫ్రెండ్స్. బయింగ్ ప్రెషర్ అనేది చాలా ఇక్కడ పెరిగింది. ఈ వాల్యూమ్ని చూసినట్టుగా అయితే ఇక్కడ క్యాండిల్ కూడా ఎంత పెద్దగా తయారైందో చూడండి. ఈ విధంగా మనకు మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇటువంటి ప్యాటర్న్ ఎప్పుడైతే మీకు దొరుకుతుందో అప్పుడు మీరు స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇంకో స్టాక్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి HFCL buying price అనేది మనం ఇప్పుడు మీకు నేను మంచిగా రాసి చూపిస్తాను. HFCL buying price ఇప్పుడు ఏదైతే క్లోజింగ్ ఇచ్చిందో 99.70 పైసా. ఇటు నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనము 88 ఈ రేంజ్లో వచ్చినాక మనం వచ్చినా కూడా మనం దీంట్లో మనం బయింగ్ చేసుకోవచ్చు. ఇది buying price friends, buying price. Okay, అయితే టార్గెట్ అనేది మనకు లభిస్తుంది HFCLలో టార్గెట్ అనేది లభిస్తుంది టార్గెట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది 150, ఇది ఫస్ట్ టార్గెట్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టార్గెట్ అయినాక మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సెకండ్ టార్గెట్ గురించి కూడా మీకు చెప్పేస్తాను. అయితే ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ స్టాక్లో స్టాప్ లాస్ అనేది మనకు వస్తుంది. స్టాప్ లాస్ అయితే ఈ రేంజ్కి, ఈ రేంజ్ని ఎప్పుడైతే బ్రేక్ డౌన్ ఇచ్చేస్తుందో ఒకసారి ఇటు నుంచి వచ్చి మళ్ళీ ఇటు నుంచి పైకి వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. అంటే కరెక్షన్ అయ్యి రిట్రేస్మెంట్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళవచ్చు. అయితే స్టాప్ లాస్ అనేది మనకు వస్తుంది ఈ రేంజ్లో. ఈ రేంజ్లో ఎంతనంటే ఆల్మోస్ట్ 78 రూపీస్ ఎస్ఎల్ వస్తుంది స్టాప్ లాస్. టార్గెట్ అనేది మనకు 150 లభిస్తుంది. అయితే మనము ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ పేరు కూడా మీకు చెప్తాను. కానీ ఆ స్టాక్ ప్రైస్ అనేది ఇప్పుడు ఓన్లీ 37 రూపీస్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. 37 రూపీస్ ఉంది. ఆ స్టాక్ మాత్రం చాలా సూపర్గా ఉంది, సూపర్ డూపర్గా. ఆ స్టాక్ పేరు నేను ఇక్కడ టైప్ చేస్తాను, సుబెక్స్. ఈ స్టాక్ మనకు ఆల్రెడీ బై సిగ్నల్ ఎప్పుడో ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఆ చార్ట్ లోడ్ అవుతుంది చూడండి, ఎంత సూపర్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రేంజ్లో సుబెక్స్ అనేది మనకు ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత పైకి వెళ్ళి ఈ స్టాక్ మనకు ఇప్పుడు రిట్రేస్మెంట్ ప్రైస్లో దొరుకుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ స్టాక్ చూడండి, ఇటు నుంచి కంప్లీట్గా డౌన్ ట్రెండ్ నుంచి అప్ ట్రెండ్, అప్ ట్రెండ్ నుంచి మళ్ళీ డౌన్ ట్రెండ్, డౌన్ ట్రెండ్ నుంచి ఈ స్టాక్ మళ్ళీ సైడ్ వేస్ జోన్లో ఏ విధంగా వెళ్ళిందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ స్టాక్ సైడ్ వేస్ జోన్లో ట్రేడ్ చేస్తూ ఇప్పుడు ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎంత సూపర్ బ్రేక్అవుట్ అంటే ఇటువంటి చార్ట్ మీకు చాలా తక్కువ దొరుకుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీకు చెప్తున్నాను, ఇటువంటి చార్ట్ ఎప్పుడైతే మీకు మీ దొరుకుతుందో అప్పుడు మాత్రం ఇటువంటి స్టాక్ని వదలకండి ఫ్రెండ్స్. దీంట్లో మనకు ప్రాఫిట్ అనేది తొందరగా వచ్చేలా కనిపిస్తుంది. అయితే మనం సుబెక్స్లో ఫస్ట్ టార్గెట్ అనేది మనం కంప్లీట్గా ఈ లెవెల్ వరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ లెవెల్ వరకు అంటే ఎంతనంటే ఆల్మోస్ట్గా టార్గెట్ వస్తుంది 56 రూపీస్. ఇక్కడ మనకు లైన్ కొద్దిగా క్రాస్ అయింది ఫ్రెండ్స్, కానీ ఈ విధంగా 56 నుంచి 58 ఈ రేంజ్ వరకు మనకు ఫస్ట్ టార్గెట్ వస్తుంది సుబెక్స్లో, సుబెక్స్ లిమిటెడ్లో. అయితే దీంట్లో మనం బయింగ్ చేసుకునే ప్రైస్ ఎంతనంటే సుబెక్స్లో ఇప్పుడు ఏదైతే నడుస్తుందో 36 అంటే 38 రూపీస్ అనుకుందాం. 37.95 పైసా ఉంది. 38లో మనం ఈ స్టాక్లో ఇప్పుడు కొనుగోలు చేసుకోవచ్చు. 38 నుంచి ఒకవేళ ఈ స్టాక్ మళ్ళీ 40కి వెళ్ళినా కూడా 40 రూపీస్లో కూడా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ క్లియర్గా నేను రాసి చూపిస్తాను. అయితే సుబెక్స్ బయింగ్ ప్రైస్ ఉంది ఫ్రెండ్స్ 38 రూపీస్ నుంచి 40 రూపీస్కి వెళ్ళినా కూడా దీంట్లో మీరు కొనుగోలు చేసుకోవచ్చు. 40 నుంచి 42కు పోయినా సరే ఫ్రెండ్స్ దీంట్లో కొనుగోలు చేసుకోవచ్చు. అయితే టార్గెట్ అనేది మనకు లభిస్తుంది 58 ఫస్ట్ టార్గెట్ ఫ్రెండ్స్. దాంతోపాటు స్టాప్ లాస్ అనేది మాత్రం స్టాప్ లాస్ చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే బేస్ ఏర్పడిందో ఈ బేస్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటానంటే దీంట్లోకి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ ఆల్మోస్ట్ దీంట్లో మనకు టార్గెట్ హిట్ అయ్యేది ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తుంది, స్టాప్ లాస్ హిట్ కాదు ఈ విధంగా నేను అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకున్నాము. కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు ఫైనాన్షియల్ అడ్వైజ్ మాత్రం ఖచ్చితంగా ఎవరిదైనా తీసుకోండి ఫ్రెండ్స్. నేను మాత్రం నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీకు అడ్వైజ్ ఇవ్వడానికి, టిప్స్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్డ్ని కాదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాము. అంతవరకు సెలవు ఫ్రెండ్స్.